ఎక్కడున్నాడు Pawan Kalyan? అసలు మీకు కనబడుతున్నాడు Pawan Kalyan? ఎన్నికలకు ముందు నేను చూశాను, ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని పడబొబ్బలు అరిచాడు. Where is Pawan Kalyan? Where are you sleeping now Mister Pawan Kalyan? ఎందుకు రావు,
ఇగో ఇయే అతి మాటలంటే. Pawan Kalyan గారు రోజు కనబడుతున్నారు. నువ్వే ఆ మాధురిని వేసుకొని ఆ షూటింగ్లకి ఆ ఇంటర్వ్యూల పేరుతోటి పాటలు పాడుకుంటా టెక్కలు చెక్క బొబ్బిలి బొక్క, మరి కొంపలో అవకాశం దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి అని ఆ స్టూడియోలో కూర్చొని ఆ యాంకరో గింకరో పక్కన కూర్చొని నువ్వు ముద్దెట్టే అనగానే చిత్తకాత కుక్కల మీద ఆడిపోతూ ఉంటావు కదా నువ్వు, నీకెలా కనబడతాడు? ఏమన్నా సిగ్గేమన్నా అనిపిస్తుందా సీనా? అంత వయసు వచ్చింది నీకు. మాట్లాడే విధానం చూడండి, ఇంకా ముందు చూపిస్తా. ఏం పీకాడు, మనం ఏం పీకేసాం ఈ ఎనిమిది నెలల కాలం పాటు? నువ్వేం పీకేసావు, జగన్మోహన్ రెడ్డి ఏం పీకేసాడు? అసలు మీరు ఎక్కడ పోరాటం చేశారు? అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ఏదో నామకే వాస్తు వెళ్ళి వెళ్ళినా పేరుకి వెళ్ళి మళ్ళీ పరిగెట్టుకుని బయటకు వచ్చేసారు కదా. పోనీ అందరి సంగతి వద్దబ్బా, ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక ఎమ్మెల్సీగా నువ్వు పీకింది ఏంటో చెప్పు. మహా అయితే ఒక నాలుగైదు సార్లు ఆ మాధురికి ముద్దెట్టవేమో మీడియా ముఖంగా, యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూల పేరుతోని ఆ ఛానల్స్లో కూర్చొని ఒక నాలుగైదు సార్లు బహిరంగంగా ఆ మాధురిని వాటేసుకొని ముద్దిచ్చి నాలుగు పాటలు పాడావు. అంతకుమించి నువ్వేమైనా పీకింది ఏమైనా ఉందా? ఎమ్మెల్సీ కదా నువ్వు, ఇవాళ గుర్తుకొచ్చేసింది సడన్గా నీకు. మన కొంపలో సమస్య మనం చక్కదిద్దుకోలేము, పైగా ఇక్కడికి వచ్చేసి ఎదో ఉపన్యాసాలు ఇంకా మాట్లాడతారు చూడండి, ఎదురు ఉంది ఇంకా.
ఎందుకు ప్రశ్నించవు? నీకు విషయం తెలుసా, ప్రతిపక్షంలో ప్రతి ఓడు ప్రశ్నిస్తాడు, అధికార పక్షంలో వస్తే నోరుకు స్టిక్కర్ పడిపోద్ది.
అబ్బా
ఎందుకో తెలుసా? భయం, బెండు తెగిపోద్ది.
బాబాయ్
అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఓలానే ఉండాలి. మా అప్పుడు అలాగే ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉన్నాం మాట్లాడుతున్నాం. నీకు దమ్ముంటే నువ్వు అన్నావు ముప్పై ఒక్క వేల మంది మహిళలు మిస్ అయిపోయినారు, అదృశ్యం అయిపోయారు. దీనికి కారణం వాలంటీర్లు అన్నావు. ఇది ఒక్క వాలంటీర్ వల్ల వీళ్ళు మిస్ అయినారని ఒక్క వాలంటీర్ని చూపించవయ్యా? లేదు. ముప్పై ఒక్క వేల మంది అదృశ్యం అయ్యారు, కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి అన్నావు కదా. ఎంత మహిళల్ని ఎంత మంది మహిళల్ని వెనక్కి తెచ్చావయ్యా మిస్టర్ డిప్యూటీ సీఎం? ఏం చేస్తున్నావు, ఏం పీకుతున్నావు అని అడుగుతున్నాను. ఎందుకు
ఇక్కడికి వచ్చి పీకుడు మాటలు మాట్లాడకపోతే ఈ పీకుడు మాటలేదో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చేత మాట్లాడిపించవచ్చు కదా. బాగానే మాట్లాడు, నేను కాదనట్లా. ఈ పీకుడు మాటలు బయటకు వచ్చేసి బయటకు పరిగెత్తుకు వచ్చేసి మళ్ళీ అసెంబ్లీలో ఉంటే భయం వేసి మళ్ళీ పరిగెత్తి బయటకు వచ్చేసి ఈ పీకుడు మాటలన్నీ ఎక్కడ ఎందుకు మాట్లాడుకోవడం? ఆ మాట్లాడేది ఏదో అసెంబ్లీలో అడగండి. Pawan Kalyan గారు అక్కడే ఉంటారు. సరే నువ్వు ఎమ్మెల్సీ కాబట్టి మండలంలో ఎడుతారు పక్కన పెట్టేసి. ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి చేత అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇగో ఈ మాటలు మీరు Pawan Kalyan గారిని అడగండి, ఆయన అసెంబ్లీలో ఉన్నారు అని ఆయన చేత అడిగించవచ్చు కదా అసెంబ్లీలోని.
ఎందుకు పిరుకోళ్ళ మళ్ళీ పారిపోయి బయటకు వచ్చాడు దీనికి? మీరు బయటకు వచ్చేసి ఈ పీకుడు మాటలు ఎందుకు మళ్ళీని? ఇవాళ పీకుడు మాటలు మాట్లాడేస్తాడు, రేపు పొద్దున్న ఆ మాధురిని వేసుకుని ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోతాడు. ఇంక రెడీ షురు, అదొక మళ్ళీ సిరీస్, ఇంకది అది ఇంటర్వ్యూ కాదు ఇంకా. పైగా మా దరిద్రంగా మళ్ళీ పక్కన యాంకర్ యాంకర్ కూర్చొని ముద్దెట్టమంటే ముద్దెట్టాలా, కౌగిలించుకోమంటే కౌగిలించుకోవాలి. వీళ్ళు ముద్దెట్టుకుంటే ఆ యాంకరు ఎగ్జైట్మెంట్ తోటి పెద్ద పెద్ద కేకలు వరుపులు, అయ్యి బాబోయ్ వా అంటది. ఊరుడేమ్మ జీవితం, ఎందుకు ఎదవ ఎదవ బతుకు మంది ఎవడికి తెలియదు. ఇలాంటి ఎదవ ఉపన్యాసాలు ఇవ్వకుండా ఈ పీకుడు మాటలేదో మీరంతా కలిసి కట్టకట్టుగా అసెంబ్లీలో మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. బయట పెద్ద పెద్ద కేకలు వేసి ఏం పీకారు ఏం పొడిచారంటే మీరు పీకింది ఏమీ లేదు, మీరు పొడిచింది ఏమీ లేదు. ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక ఎమ్మెల్సీగా నువ్వు పీకింది ఏంట్రా అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పా, మాధురికి నాలుగు ముద్దులు ఇచ్చావు, మళ్ళీ అవకాశం వచ్చిద్దో రాదా అని చెప్పేసి చితకార్తికి ఒకలాగా ఎక్కడ ఎవడ ఇచ్చామన్నా కానీ బహిరంగంగానే చేసేస్తున్నావు అంతే. అంతకుమించి మన చేసి వచ్చింది ఏమైనా ఉందా? ఈ అబ్బా బాయ డైలాగులు ప్రతి ఒక్కడు కొట్టేస్తాడు. నువ్వు మాట్లాడేస్తావు అక్కడ నుంచి, అసలు నేను మాట్లాడేస్తాను ఇక్కడ నుంచి, ఊడేది తెగేది ఏముండదు, ఇంటికి వస్తుంది తెగదు మన ఇద్దరి వల్ల కూడా. ఈ అబ్బా బాయ మాటలు మానేసి చక్కగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెప్పి, అన్న అసెంబ్లీలో ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, ఇగో మనం వీటన్నిటి గురించి మనం బయట మన సాక్షిలో కూర్చున్నా మన కొంపల్లో కూర్చున్నా మాట్లాడితే ప్రజల్లోకి వెళ్ళట్లేదు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఉంటారు, మంత్రులు ఉంటారు, Pawan Kalyan గారు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి మనం ఏదైనా మాట్లాడాలి అనుకుంటే అసెంబ్లీలో మాట్లాడదాం, ప్రజల్లోకి వెళ్ళుద్ది, తెలుసుద్ది, డైలీ అసెంబ్లీకి వెళ్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పు. ఎరగదీసేస్తాం, పొడిచేస్తాం, పీకేస్తాం అంటే వెళ్ళి పారిపోయి వచ్చేస్తారు. వీడియో ఇక్కడికి వచ్చి ఇంక తొల్ల కొట్టేసి మెసాలు తిప్పేది ఊరికే. ఆ రెండు నిమిషాలు అయిపోయిందంటే మళ్ళీ కుక్కే, మళ్ళీ Pawan Kalyan గారు నా మీద కేసులు ఎట్టేశారు, ఎప్పుడో మాట్లాడాను, నిన్న మొన్నటి దాకా ఏడ్చినోడే మా మీద కేసులు పెడతారా, నేను ఎప్పుడో మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడింది కాదు. మరి ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఎంత గౌరవంగా మాట్లాడాలో ఆ మాత్రం తెలియదా సీనా? తెలుసా తెలీదా? పైగా ఎవడైనా మా బొట్టడు మళ్ళీ ఏదైనా మాట్లాడితే మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని ఇచ్చేస్తున్నారని మాట్లాడి నువ్వు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. ఇంకా మాట్లాడదా?
తీసుకురావని అడుగుతున్నాను. పైగా నువ్వే కదా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చదివావు. సూపర్ సిక్స్ లో పదిహేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్నారు పదిహేను వందల రూపాయలు ఇచ్చారా? ప్రశ్నించవా? మరి నిరుద్యోగులు ఇరవై లక్షల మందికి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని నువ్వు ప్రకటించావు.
ఇగో నిరుద్యోగుల గురించి పథకాల గురించి మీరు మాట్లాడొద్దు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతుంది, ఏ సంవత్సరాలు సంవత్సరాలు ఏమి అయిపోలా, లేదంటే ఒక ఆరు నెలల్లోనో ఒక సంవత్సరం కాలంలోనో ఎన్నికలు ఏమీ లేవు. ఇగో మీరు ఇచ్చిన హామీలు ఇవి ఇప్పటి వరకు నెరవేర్చలేదు అని చెప్పేసి అడగడానికి మొదలయ్యిందే ఇప్పుడు ఎనిమిది నెలలు అయ్యింది. నేను జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇమీడియట్గా ఇచ్చేసాడు పథకాలన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలిస్తే ఏ పథకం అయినా సరే మూడు సార్లు ఇచ్చాడు, మూడేళ్ళే ఇచ్చాడు. కావాలంటే నువ్వు బ్యాక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకో.
అర్థమైందా? మీరు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పమాకండి. అలాంటి వాగ్దానాలు చాలా చెప్పు చేసుకొచ్చారు, చెప్పుకొచ్చారు కూడా. గతంలో మీ హయాంలో ఒకటి కాదు రెండు కాదు మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాం అన్నారు. పులివెందుల్లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి గారు ప్రచారం చేస్తూ మీ ఇంట్లో ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, అమ్మఒడి చొప్పున అమ్మఒడి పేరు చెప్పి మీకు ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆవిడే చెప్పింది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎంత ఇచ్చారయ్యా? పదమూడు వేలు ఇచ్చారు. అది కూడా మూడేళ్ళే ఇచ్చారు. మిగతా డబ్బులు ఎగ్గొట్టేశారు. మీరు ఏ పథకం అమలు చేసినా మూడేళ్ళు అమలు చేశారు. సిపిఎస్ రద్దు అన్నారు, అమరావతి కట్టేస్తామన్నారు, పోలవరం కట్టేస్తున్నారు. ఏం చేశారు? రాష్ట్రాన్ని అప్పుల కప్పు చేసేసి తినేసారు అంతే. అంతకుమించి మనం చేసింది ఏమన్నా ఉందా? మరి ఎవడికి నువ్వు చెప్పే నీతి కోర్లు? ఒక క్లారిటీ ఇవ్వండి. ఏం వద్దు. మద్యం పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎంత దోచేసాడో ఒకసారి వెళ్ళి అడుగు. ఇవాళ మద్యం గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు కదా, రేట్లు పెంచేశారు. ఇటు జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యానికి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో మద్యానికి పోలిక. ఇప్పుడు అన్ని బ్రాండ్లే, అన్నీ అందుబాటు ధరల్లోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో అలా కాదు, సొంత కంపెనీలు. ఇవాళ ఉండే కంపెనీ రేపు పొద్దున ఉంటుందో ఉండదో తెలియదు. ఎవడెళ్ళి కొనుక్కున్నా సరే మందు పేరు చెప్పో లేదంటే బ్రాండ్ పేరు చెప్పో కొనుక్కునేవాడు కాదు. రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి అని చెప్పి కొనుక్కునేవాడు. అవునా? కాబట్టి ఏంటంటే మనం